హాయ్ అండి, నమస్తే. Welcome back to world of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి రెండు బంగాళదుంపలతో పిల్లలకి స్నాక్స్ తయారు చేయడం చూపిస్తాను రండి. రెసిపీ స్టార్ట్ చేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. చూడండి, రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకోవాలి. ఇది ఒక వంద గ్రాములు ఉంటుంది. అదే కప్పుతో బియ్యం కూడా తీసుకోవాలి. దీన్ని కొంచెం మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. శనగపప్పు వాసన వస్తుంది కదా, ఆ వాసన వచ్చేదాకా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఎక్కువ వేస్తే కలర్ మాడిపోతాయి. బియ్యం కలర్ మారుతాయి కదా, ఇది చూసుకోండి. బాగా నల్లగా అవ్వకూడదు. ఈ రంగులోని చల్లారి పెట్టేసుకుని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూపిస్తాను. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని రెండు స్పూన్లు నూనె వేసుకుందాం. చట్నీ తయారు చేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఆరు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. దీన్ని గ్రీన్ చట్నీ చేస్తున్నాను నేను. కొద్దిగా పుదీనా. నేనైతే వేయిస్తాను, పచ్చి పచ్చి చేయను, ఇష్టపడరు మాకు. పచ్చిమిర్చితో సహా వేయిస్తాను. అలా వేయిస్తే చట్నీ అయితే టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. పచ్చిది అయితే పచ్చివాసన వచ్చి పిల్లలు తినరు. మూడు వెల్లుల్లి రెబ్బలు, ఇంత చింతపండు, కొంచెం బెల్లం. స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకుందాం. ఇది చల్లారపెట్టి మిక్సీ పట్టుకుని చట్నీ చూపిస్తాను.
ఇవి చల్లారిపోయింది పప్పు బియ్యం రెండు మిక్సీలో పట్టేసుకుందాం, పౌడర్ చేసుకోవాలి. ఈ రెండింటిని బియ్యం బియ్యం పిండి బియ్యాన్ని శనగపిండి శనగపప్పుని ఇలాగ ఆడుకోవాలి, పిండిలా వస్తుంది. మెత్తగా ఆడుకున్నాక ఇది బౌల్లో తీసుకుందాం. మనం ఏ కప్పులతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతోటి పెరుగు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇది ముద్ద కట్టాలి మనకి. ముద్ద కట్టేదాకానే కొంచెం కొంచెం చూసుకుని వాటర్ వేసుకోవాలి. చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్టు, కొంచెం కొంచెం వాటర్ వేసుకుని ఇది కొంచెం ముద్దలాగా పెట్టుకుంటే ఇది నానుతుంది. నా ఒక పది నిమిషాలు నానబెట్టాలి దీన్ని. మనం ఇలా ముద్దగా కట్టేసుకుని ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం. ఇది ఒక పది నిమిషాలు నాననిద్దాం. చట్నీ రెడీ అయిపోయింది. దీనికి తాలింపు అవసరం లేదు, గ్రీన్ చట్నీ. ఇప్పుడు ఒక మూడు బంగాళదుంపలు తీసుకోండి. పెద్దవి అయితే రెండు తీసుకోండి, నేను చిన్నవి కాబట్టి మూడు తీసుకుంటున్నాను. ఈ బంగాళదుంపల్ని తొక్క తీసేసుకుందాం. ఇప్పుడు మూడు బంగాళదుంపల్ని తొక్క తీసుకుని ఇలా కూరేసుకోవాలి. మూత తీసి చూద్దాం. చూసారా, గట్టిగా అయింది కదా పిండి. ఇప్పుడు దీంట్లో మనం మనం కోరుకున్న బంగాళదుంప ఒక రెండు సార్లు వాష్ చేసుకుని దీన్ని గట్టిగా పిండాలి. పిండి ఇందులో వేసుకుందాం. సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి, కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఇవన్నీ కలిపేసుకుందాం.
ఇప్పుడు మళ్ళీ ఒక అర స్పూన్, ఇందాక ఒక స్పూన్ వేసుకున్నాం కదా, ఒక అర స్పూను సాల్ట్ వేసుకుందాం. ఇవన్నీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇది నేను ఇప్పుడు చే చేయబెట్టేస్తాను. చేత్తో కలిపితేనే మొత్తం అంతా బాగా కలుస్తుంది. ఇది స్నాక్స్గా నేను మా అమ్మాయిలకి చేసి పెట్టేదాన్ని. స్కూల్ నుంచి వచ్చాక ఇలా చేసి పెట్టేదాన్ని. ఇలాగ చేయొచ్చు, శనగపిండి బియ్యం పిండి కలిపి కూడా చేయొచ్చు. ఇలా చేస్తే కమ్మదనం వస్తుంది పప్పు, శనగపప్పు వేయించడం వల్ల. దీనికి ఏం పేరు పెడతారో మీరు చెప్పండి అమ్మాయిలు. నేనైతే మ్యా ఈ బంగాళదుంప బైట్స్ అనేదాన్ని మా అమ్మాయిలకి అలా చెప్పేదాన్ని. ఇలాగ ముద్ద కట్టేలా చూసుకోండి, నీళ్ళు వేయకండి, అస్సలు నీళ్ళు వేయద్దు. మీకు ఏమన్నా కొద్దిగా లూజ్గా అనిపిస్తే కనుక కొద్దిగా బియ్యం పిండి వేసుకోండి అంతే. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఇవి వేయించడానికి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను ఈనో వేసుకుందాం. ఇప్పుడు మొత్తం అంతా ఈనో కలిసేలాగా అనుకుని ఇప్పుడు ఇలాగా గోలు గోలుగా చేసుకుని వేసుకుందాం. మంట సిమ్లోనే ఉంచుకోవాలి, ఎందుకంటే పైన మాడిపోయి లోపల కుక్ అవ్వవు, సరిగ్గా రావు. లోపల ఉడకపోతే పిండి పిండిలా ఉంటుంది. ఇది నెమ్మదిగా తిరిగేసుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులో తీసుకుందాం. ఇలా ఈ కలర్ అయితే ఆలు బోండాల్లా వస్తాయి, బాగుంటాయి బోండాల్లాగా. ఇంకో వాయి కూడా ఇలాగే మొత్తం పిండి అంతా ఇలాగే వేసుకుందాం. ఇంకా ఉల్లిపాయలు వేయాలి. ఒకరు ఉల్లిపాయ తింటారు, ఒకరు ఉల్లిపాయ తింటారు.
చూసారు కదా మొత్తం బోండాలన్నీ aloo baits చూసారు కదా, ఇలాగా రౌండ్గా వేసుకుంటే ఇలా వస్తాయి బోండాల్లాగా. తర్వాత ఇవి చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. లోపలేమో బంగాళదుంప వేసాం కదా, చాలా బాగా వస్తాయి. పిల్లలకు పెట్టండి, ఇష్టంగా తింటారు. స్నాక్స్ స్నాక్స్ ఐటమ్ ఇది. తర్వాత దీన్ని ఎలా ఉందో తిని చూపిస్తాను. చాలా బాగుంది. ఈ చట్నీ తోటి చాలా బాగుంది. లోపల పైన ఏమో క్రిస్పీగా, లోపలేమో మెత్తగా చాలా బాగుంది బజ్జీ.